శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూలై పద్నాలుగు సోమవారం అందరూ ఊహించినట్లుగా ఇది ఒక సాధారణమైనటువంటి రోజు కాదండి. ఈరోజు మీరు బయటికి మీ మనసు చాలా తికమక పడుతుంది. బయటికి ఏమీ అనిపించకపోయినా సరే లోపల మాత్రం మీలో ఒక అలజడి రేగుతుంది. ఊహించని సంఘటనలు, అసహజమైనటువంటి స్పందనలు ఈరోజు మీ జీవితాన్నే పరీక్షించనుంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా సింహరాశి వారు ఎప్పటికి కూడా వెనక్కి తగ్గరు. మీ మనసు మార్గం చూపిస్తుంది. ఇప్పుడు ఆ మార్గాన్ని తెలుసుకుందాం అనే విషయాలు ఈరోజు ఈ వీడియో తెలుసుకోబోయే ముందు మీకు ఏదైనా జ్యోతిషపరంగా సమస్యలున్నా, అలాగే ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, ఆరోగ్యము, వ్యాపారము, సంతానము, భార్యాభర్తల మధ్య సమస్యలు, మీపై ఎటువంటి చెడు ప్రయోగాలున్నా, అలాగే మీకు స్త్రీ పురుష వశీకరణం జరగాలన్నా ఖచ్చితంగా గురువుగారు మీకు ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇంకా గురువుగారిని సంప్రదించండి. మనం వీడియోలోకి వెళ్లే ముందు ముఖ్యంగా ఈరోజు సింహరాశి వారికి ఆర్థికంగా ముసుగు వేసేటువంటి సమయం అవుతుంది. ఈరోజు ఆర్థికంగా కాస్త ఉక్కిరి బిక్కిరి అవుతారు, అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. పాత అప్పులు గుర్తొస్తాయి, పాత సమస్యలు గుర్తొస్తాయి. అలాగే ఏదైనా పెద్ద ఖర్చులు ఊహించకుండా రావచ్చు. మీరు దాచుకున్న డబ్బే పనికి రాదు కూడా అని కూడా అనిపించవచ్చు. ఈ సమయం ఎక్కువగా వినిపించేటువంటి మాట ఇది మీకు అవసరమా? ఇప్పుడు మనసులో ఉండేటువంటి గర్వం, నేను అడగలేదు, నేను తప్పు చేయలేదు అన్న భావన మీకు కలుగుతుంది. కానీ అదే గర్వం కొంతసేపు వెనక్కి పెట్టండి. అలుపెరగని ధైర్యం మీ సొంతమవుతుంది. ఇలాంటి సమయంలో ఒక చిన్న పథకం వేసుకోండి. దీనివల్ల మీకు తాళం వేయాల్సినటువంటి అవసరం లేదు. ఒక నిర్ణయమే మీకు సరైన మార్పు, సరైన సూచనల్ని చూపిస్తూ ఉంటుంది. మనం చూస్తే ఈరోజు మనసుకు షాక్ ఇచ్చేటువంటి సంబంధాలు ఈరోజు ఏమేమి ఉన్నాయి? ముఖ్యంగా ప్రేమలో ఉన్నవారైనా లేదా పెళ్ళి అయిన వారైనా ఈరోజు కొన్ని మాటలు గుండెకు తాకుతాయి. మీరు ఎంత నమ్మకంగా ఉన్న వ్యక్తి ఒక్క మాటలో మీ మనసు గాయపరుస్తారు. కానీ సింహరాశి వారు ఒక విషయం గుర్తుంచుకోండి, మీ గర్వం మీ గుండెను నొక్కి పెట్టుకొని ఉంటుంది. అవునండి, ఇది నిజమే. మీరు ప్రేమిస్తారు, కానీ లోపల తాళం లేని గర్వం కూడా ఉంటుంది. ఈరోజు మీరు ఆ గర్వాన్ని పక్కన పెట్టాలి. తనతో మాట్లాడండి, ప్రశ్నించండి, తిట్టకండి. ఎందుకంటే ప్రశాంతంగా అడగండి ఏమైందని. ప్రేమలో గెలుపు పైకి రావడమే కాదు, వినడము కూడా మీకు అవసరమే. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు మీపై చెడు భావనలు, చెడు ఇబ్బందులు కలిగించేవారు తయారయ్యారు. మీరు మనసు మంచిది సింహరాశి వారిది, ఎప్పుడూ కూడా ఒకరిని నష్టపెట్టే జాతకం కాదు. అయినా కూడా మీపై చెడు ఆలోచనలు, చెడు మార్గాలు కల్పించి మీపై ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, విశ్వాసాన్ని మీపై లేకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మిమ్మల్ని పూర్తిగా డామినేట్ చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఈరోజు మీపై చెప్పినటువంటి చెడు భావనలు, చెడు ఆలోచనలు వారు మీ గుండెకు హత్తుకునేలాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా కూడా ఉంటాయి. కాబట్టి మీ గర్వాన్ని పక్కన పెట్టేసి లోపల ఉన్నటువంటి మనసుని బయటపెట్టి మీరు గర్వాన్ని ఆలోచించకుండా మాట్లాడకండి, ప్రశ్నించండి. ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది మీరు తెలుసుకొని, కారణం తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు ఏదైనా ఒక గొప్ప సంకల్పం అనేది చేస్తే ఉత్తమమైనటువంటి పని. ఇక మనం చూసుకుంటే ఈరోజు మీకు స్నేహితుల వల్ల కానీ పరిచయాల నుంచి కలిగేటువంటి కలతలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఈరోజు మీకు గతంలో శుభంగా కానీ అశుభంగా కానీ ఉన్నటువంటి స్నేహితులు ఇప్పుడు మళ్ళా మీకు గుర్తొస్తున్నారు. ఎందుకంటే వారి యొక్క పాత జ్ఞాపకాలు మీకు అది ఒక పుస్తకాల రూపంలో కానీ, వారు వాడినటువంటి బట్టల రూపంలో కానీ, లేదా వారు ఉపయోగించినటువంటి వస్తువుల వల్ల కానీ మీకు వారు గుర్తు రావచ్చు. ఎందుకంటే వారు చూసినటువంటి చూపు, వారు మాట్లాడినటువంటి మాట మీకు ఎప్పుడూ కూడా ఒక అనుకూలంగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ వారిలో ఒకరైనప్పుడు చూసినప్పుడు ఎందుకని మనిషిని కలిశాను అని అనిపించవచ్చు. ఎందుకంటే ఆ వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసినటువంటి వారి వ్యక్తులై ఉండొచ్చు. కానీ వారిపై మీ ప్రేమ అనేది ఎప్పుడూ కూడా తగ్గలేదు. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా అభిమానం, విశ్వాసం కలిగిన వారు. కాబట్టి ఎదుటివారు ఒక వ్యక్తిని ఇప్పుడు మీరు చూస్తారు, ఆ వ్యక్తిని మీకు వీడిని అనవసరంగా కలిశానా అని అనిపించవచ్చు. ఏదైనా మాట మరియు సంఘటన మీ గుండెను బాధ పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి మీరు ఒక ప్రశ్న అడగాలి అని నీ మనసుని అనుకొని, ఈ మనిషి వల్ల నాకు నిజంగా ఉపయోగకరమా, ఈ మనిషి వల్ల నాకు నిజంగా ఇబ్బందికరంగా ఉంటుందా అనేది మీరు అనుకోవాలి. ఎందుకంటే సింహరాశి వారు గొప్ప నాయకులు. కానీ కొన్ని సందర్భాల్లో మితిమీరిన విశ్వాసం మిమ్మల్ని దెబ్బతీస్తుంది. ఈరోజు మీరు మౌనం తప్ప మిగిలినది నష్టమే అని కూడా మీరు అనుకోవచ్చు. కాబట్టి ఈరోజు మీకు చాలా అవసరమైనటువంటి దినం కనుక పరిచయస్తులు, అభిమానస్తులు, కావలసిన వారు మీ కళ్ళ ముందుకి కనపడే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. అది ఏదైనా ఒక శుభకార్యం పరంగా కూడా కావచ్చు, రేపు వచ్చే నెలలో అలాంటి విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. ఆ వ్యక్తి మనకు నిజంగా ఉపయోగకరమా లేదా అనేది మీ మనసుకి, మీ మనస్సాక్షికి తెలుస్తుందని మీరు ఎప్పుడూ కూడా ఆలోచించండి. ఇక చూసుకుంటే మీకు ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల లోపల శారీరక మరియు మానసిక అలసట చాలా ఎక్కువగా ఉంటుంది. రాత్రి పడుకోవడం లేదు, ఉదయం మేల్కోగానే ఒత్తిడితో రోజు మొదలవుతుంది. సింహరాశి వారికి మైండ్లో, మదిలో ఎన్నో ఆలోచనలు, ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే చెడు, డబ్బు ఎలా సంపాదించాలి, మన పేరు గౌరవాలు ఎలా ప్రతిష్ఠించుకోవాలి, పది మందిలో మనం ఎలా డెవలప్మెంట్లో ఉండాలి, మన ఆరోగ్యం ఎలా చూసుకోవాలి, మన కుటుంబం ఎలా చూసుకోవాలని మనసులో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తపన పడుతూనే ఉంటారు వీరు. అలాంటి తపన వీరికి ఎప్పుడూ కూడా ఎప్పుడు శరీరం మీద ఎక్కువగా పడుతుంది. దానికంటే ముందు వీరి కంటిపై పడి నిద్రలేమి సమస్యలు వీరికి కలగజేస్తూ పడుకుంటే నిద్ర పట్టదు, తినే తిండి ఒంటికి పట్టకుండా అయిపోతుంది. కాబట్టి ఈరోజు సింహరాశి వారు కొంత సమయం మీకోసం కేటాయించాలి. ఒక మృదువైనటువంటి సంగీతం లాంటిది వినాలి. అలాగే గమనాన్ని మీ యొక్క మైండ్ సెట్‌ని మళ్లించుకోవాలి. ఒక గడ్డి పిలక లాంటి సమస్యను ఏనుగు బరువులా తీసుకోకండి. ఎందుకంటే మీకు జరిగేటువంటి సమస్యలన్నీ కూడా తాత్కాలికంగానే నిలబడతాయి. ఎప్పుడు కూడా మీరు భయపడాయి ఇబ్బందులు పట్టుకోవాల్సినంతటువంటి ఆలోచనలైతే కాదు. ఇక చూసుకుంటే ఇక ఈరోజు మీకు హ్మ్, బయటపడే మార్గాలు ఈ రోజు నుంచి మీకు సమస్యలు ఇబ్బందులుగానుంటే బయటపడేటువంటి మార్గాలు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఈరోజు మీరు ఎలా బయటపడతారు? ఈరోజు మీరు చేసినటువంటి పనులు, అలాగే వెళ్ళేటువంటి పనులు, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు మీకు ఎదురవుతున్నాయో, అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులు మిమ్మల్ని బాగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు. అవి ముఖ్యంగా చూస్తే ఇంట్లో ఇల్లాలు కావచ్చు, బయట స్నేహితులు కావచ్చు, బయట బంధువులు కావచ్చు. అన్ని విషయాల్లో కూడా మీ మానసిక పరిస్థితులు అనేవి ఎప్పటికప్పుడు ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటాయి. సింహరాశి వారికి ముఖ్యంగా అన్ని రంగాలలో కూడా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులు వీరికి కనిపిస్తూనున్నాయి. అన్నీ మనకి అనుకూలంగా ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ ఏదీ లేదు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా స్వాభిమానం ఎక్కువ. ఎప్పుడూ కూడా ఖర్చులు పెట్టాలి, చికాకులు కలిగించాలి, ఒకళ్ళని నష్టాలు పెట్టాలి అనుకునే ఆలోచనలైతే వీరికి ఎప్పుడూ కూడా లేదు. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క లైఫ్‌లో కానీ ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు అడుగడుగున, అడుగడుగున ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువగా ఆశలు పెట్టుకుంటే వాటిపై మీకు ఇబ్బందులు కలిగిస్తాయి. సరైన ప్రయత్నం లేకుండా మీరు ఊహిస్తున్నారా? లేదా కాలం కొంచెం స్లోగా కదులుతూ ఉందా? గ్రహస్థితులు ఆలస్యంగా ఫలితాలను చూపిస్తున్నాయా అని మీరు అనుకుంటున్నారు. కాదండి. ప్రతి చిన్న సి- నిర్ణయం కూడా స్పష్టంగా తీసుకోవాలి. ఎవరి మాటలు మీరు బాధ్యతను వదలకండి. అలాగే మీ పనిని చాలా నిశ్శబ్దంగా చేయండి. ఫలితాలు మాత్రం గొప్పగా మార మారతాయి. ముఖ్యంగా ఆత్మధైర్యం కోల్పోకండి. ఇది తాత్కాలిక పరిస్థితి మాత్రమే. సింహరాశి వారికి ఈ జూలై నెలలో మీరు ఊహించిన విధంగా మించిపోయినటువంటి తర్వాత మీ ఆశలు సత్యమవుతాయి. మెల్లగా నెమ్మదిగా వెళ్ళిన వాడే ఎక్కువ దూరాన్ని చేరుకోగలుగుతాడు. కాబట్టి ఈరోజు మీకు చూసుకున్నట్లయితే ఈరోజు ఉదయం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు చదవాలి. ఒక చిన్న తులసి మొక్క దగ్గర మౌనంగా కూర్చోండి. ఎడమ చేతితోటి ఏ పని ప్రారంభించకండి. అవసరమైతే ఒక పసుపు గణపతి బొమ్మను, తులసి పత్రం అర్పించండి. ముఖ్యంగా మీ యొక్క తప్పుదోవ అనేది చూపకుండా ఎక్కువగా ఉంటుంది. మేము చెప్పిన విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.